నెల్లూరులో ఇవాళ బాలయ్య బాబు గారికి జనాలు నీరాజనమైతే పలికారనమాట. బాలయ్య బాబు గారు ముందుగా తన బస్సు యాత్ర అంటే రాజకీయ పరంగా ప్రచార యాత్ర అయితే మొదలుపెట్టారు రాయలసీమ జిల్లాల్లో. సో అక్కడ ద- దిగ్విజయంగా అక్కడ యాత్రను పూర్తి చేసుకొని హిందూపూర్లో నామినేషన్ వేసిన అనంతరం ఇవాళ కందుకూరు నుంచి ఆ, కందుకూరులో కూడా దిగ్విజయంగా జరిగింది సభ. సో అక్కడ ఆ వీడియోకి సంబంధించి మరో వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ప్రజెంట్ నెల్లూరుకి సంబంధించిన వీడియో మీరు చూస్తూ ఉన్నారు. సో అంత రాత్రి అయినా కూడా బాలయ్య బాబు గారి కోసం జనాలు అంతలా వెయిట్ చేస్తూ, ఆయన చెప్పేటటువంటి స్పీచ్ కోసం అంతలా వెయిట్ చేస్తూ అక్కడ నించొని అండ్ బాలయ్య బాబు గారికి ఘన స్వాగతం పలికారు నెల్లూరు ప్రజలైతే. సో నిజంగా సూపర్బ్ అనిపించింది ఈ వీడియో చూసి. సో ఈ వీడియో చూసిన వెంటనే మీతో పాటు షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేశానన్నమాట. సో ఎంతైనా బాలయ్య బాబు గారి క్రేజ్ ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఆయన స్వాగ్ కూడా జనాల్లో ఇలా దూసుకురావడం అంటే మామూలు విషయం కాదు. అండ్ ఆ స్వాగ్ ఉంది కదా, మైక్ని అలా తిప్పుతూ ఉంటే నెక్స్ట్ లెవెల్ అది. సో ఓవరాల్గా బాలయ్య బాబు గారికి నెల్లూరు ప్రజలు ఘన స్వాగతం అయితే పలికారనమాట. సో ఇది గైస్ ఇవాళ video. For more updates please follow this channel.